యావత్ దేశం గౌరవించదగ్గ విధంగా ఎమ్మార్పీఎస్ ఆత్మగౌరవ కవాతును ప్రతి మండలంలో నిర్వహించాలని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ వింజమూరులోని ఆర్అండ్బి బంగ్లాలోని విలేకరుల సమావేశం ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ గోచిపాతల ఆనందరావు మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడి జూలై ఏడు నాటికి ముప్పై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ కవాతును ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఉద్యమ ప్రదాత, వికలాంగుల ఆత్మబంధువు, మాదిగల ఆరాధ్య దైవమైనటువంటి మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు యావత్ తెలుగు రాష్ట్రాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. జూలై ఏడవ తేదీన ఎమ్మార్పీఎస్ ఉద్యమం పురుడు పోసుకున్న రోజు కాబట్టి నెల్లూరు జిల్లాలోని అన్ని మండలాలు మరియు ఉదయగిరి నియోజకవర్గంలోని మాదిగలు ఈ కవాతులో ప్రతి మాదిగ బిడ్డ, యువకులు, విద్యార్థులు అత్యధిక సంఖ్యలో మాదిగలు కవాతులో భాగస్వామ్యం కావాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ మహిళా జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు మల్లేల తిరుమలేష్, ఎంఎస్పీ సీనియర్ నాయకులు మాతంగి పెద్ద పెంచలయ్య, ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు G Vengalrao, Gangapatla Nagaraju, C H Rakesh, K Raghavendra, K Kiran, G Penchalrao, G Vengalrao, Venkataramana, Rajasekhar, Kishore, Pavan, Madhu, Madan, Raju తదితరులు పాల్గొన్నారు.
ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చేదానికి మందకృష్ణ మాదిగ గారు మాదిగల ఆత్మగౌరవ కవాతు నిర్వహించబోతా ఉన్నారు. ఈ మాదిగల ఆత్మగౌరవ కవాతుతో దేశంలో ఏదైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వర్గీకరణ పట్ల సానుకూల స్పందన ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని నిర్వహించబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి సుపరిణామం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మాదిగల పట్ల వర్గీకరణ పట్ల నేను కట్టుబడి ఉన్నానని చెప్పడం కూడా మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఖచ్చితంగా కేంద్రంలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టిన వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా దాన్ని అనుకూలంగా స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా వర్గీకరణ అంశంతో పాటు మాదిగల భవిష్యత్తు కూడా ఈ మారబోతా ఉంది. వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఈ పోరాటానికి ఏదైతే పోరాటంతో ఇప్పుడు కూడా మాదిగలు ఎమ్మార్పీఎస్ పోరాటానికి వన్ని తగ్గకుండా మాదిగలు నిరంతరం అండగా ఉండి మాదిగల పోరాటాన్ని అన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లేందుకు మాదిగలకి అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్న మాదిగ బిడ్డకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఇప్పటికి కూడా ఎమ్మార్పీఎస్ మీద ప్రేమ, అభిమానం, వర్గీకరణ మీద ఒక బలమైన నమ్మకం పెట్టుకొని మాదిగలు ఇప్పటికి కూడా ఆశాభావంతో వ్యక్తం చూస్తా ఉన్నారు. వర్గీకరణ జరగబోతా ఉంది. మరొక్కసారి మాదిగల భవిష్యత్తు మారబోతా ఉంది. అందుకనే జూలై ఏడు నాడు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, అదేవిధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అదే రోజు జన్మించారు కాబట్టి ఆయన పుట్టినరోజులు కూడా అత్యంత ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో మాదిగల ఆత్మగౌరవ కవాతుని ప్రతి మండలంలో కూడా నిర్వహించబోతా ఉన్నాం. మరొక్కసారి మాదిగ వైపు చూసే విధంగా మాదిగ ఆత్మగౌరవ కవాతుని ఈ దేశమే మాదిగ వైపు చూసే విధంగా నిర్వహించబోతా ఉన్నాని ఈ కవాతుకి ప్రతి చదువుకున్న విద్యార్థి యువత ఖచ్చితంగా కలిసి రావాలని, మాదిగ ఆత్మగౌరవ కవాతులో ఏదైతే మందకృష్ణ మాదిగ మన కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేశాడో ఆ పోరాటానికి చిట్ట చివరి దశ జూలై ఏడున మన జరగబోయే జరపబోయే కవాతే మాదిగ ఆత్మగౌరవాన్ని చిహ్నంగా మారుతుందని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ ప్రతి గ్రామంలో ఉన్న మాదిగ విద్యార్థి యువకులు ఖచ్చితంగా ఈ కవాతులో భాగస్వామ్యం కావాలని, ఈ కవాతుతో దేశం వైపు దేశమే మన వైపు చూసే విధంగా నిర్వహించబోతా ఉన్నాం. ఖచ్చితంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, అదేవిధంగా జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.